Hi, hello, welcome to Triiangle Media. నేను మీరాని. నీ ఏడుపే నా ఎదుగుదల అన్నది మణికంఠకి కరెక్ట్గా యాప్ట్ అవుతుంది. అయితే ఇక్కడ అతని కోసం ఏడ్చేది ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, హౌస్ మొత్తం అతను సేవ్ అవుతాడని ఏడుస్తూనే ఉంటారు. అతన్ని సేవ్ చేసేది ఆడియన్స్ అయితే వీళ్ళు మాత్రం ఆడియన్స్ నిర్ణయానికి కట్టుబడకుండా వాళ్ళ గోతుని వాళ్లే తవ్వుకుంటున్నారు. ఇక తాజాగా వచ్చిన ప్రోమోలో కూడా ఇదే అయింది. నిజానికి శనివారం నాటి వీకెండ్ ప్రోమో మధ్యాహ్నం తరువాత వస్తుంటుంది. కానీ ఆల్రెడీ షూట్ నిన్ననే కంప్లీట్ కావడంతో ప్రోమో తొందరగా వచ్చేసింది. అయితే ఈ ప్రోమోలో నాగార్జున ముందే మరోసారి హౌస్ మేట్స్ చే టార్గెట్ అయ్యాడు. అయితే ఈ ప్రోమోలో నాగార్జున ముందే మరోసారి హౌస్ మేట్సే టార్గెట్ అయ్యాడు మణికంఠ. నిన్నటి ఎపిసోడ్లోనేమో హౌస్లో ఎవరు ఇష్టమంటే లోపల మణికంఠపై విషం చిమ్ముతున్నా కూడా మణికంఠ అంటే ఇష్టం, ఇప్పుడిప్పుడే నచ్చుతున్నారని చెప్పారు. ఎందుకంటే అతన్ని ఆడియన్స్ సేవ్ చేస్తున్నారని అతనికి క్లోజ్ అవుతున్నట్లుగా నటించారు హౌస్ మేట్స్. కానీ గంటల వ్యవధిలోనే మళ్ళీ మాట మార్చేశారు. హౌస్ మొత్తం మణికంఠను టార్గెట్ చేస్తూ మరోసారి విషం చిమ్మారనే చెప్పాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triiangle Media.